రైస్ మిల్లర్లకు సంబంధించినటువంటి అంశం ఆదాబ్ హైదరాబాద్లో ప్రత్యేకమైనటువంటి కథనం చూడవచ్చు. ఏదైతే ప్రధానమైనటువంటి వార్త ఇది, రైస్ మిల్లర్లు కాదు వీరప్పన్లు అని ప్రధానమైనటువంటి వార్త చూసుకోవచ్చు. నిజంగా వీరప్పన్ అనేటాయనే అడవిలలో అడవికి సంబంధించినటువంటి అటవీ సంపదకు సంబంధించినటువంటి దాన్ని దోచుకొని అనేకమైనటువంటి అంటే వందల కోట్లు వేల కోట్లు సంపాదించినటువంటి వ్యక్తి వీరప్పన్. అంటే ఆయన సంపాదన కోసం చేసిండా ఇంకో దానికోసం చేసిండా పక్కన పెడితే ఆయన అయితే వీరప్పన్ అనేది క్లియర్గా అడవికి సంబంధించినటువంటి అంశం. కానీ ఇక్కడ రైస్ మిల్లర్లు మాత్రం వీళ్ళు జనాల జనావాసాల్లో ఉంటున్నటువంటి వీరప్పన్లు, వీళ్ళు అసలైనటువంటి వాళ్ళు. ఎందుకంటే యథేచ్ఛగా ఒక వైట్ కాలర్ తోటి దోచుకుంటున్నటువంటి వ్యక్తులు ఈ రైస్ మిల్లర్లను కూడా చూ చూసుకోవచ్చు. దానికి సంబంధించినటువంటి వార్త. ఎందుకంటే గతంలోనే seven two double zero news అనేక సార్లు చెప్పింది, ఏదైతే వందల కోట్ల రూపాయల ఫ్రాడ్ రైస్ మిల్లర్లు చేస్తూ ఉన్నారు, ఏదైతే సిఎంఆర్ బియ్యాన్ని బుక్కుతా ఉన్నారని అనేక అనేక కథనాలు కూడా ప్రచురించడం జరిగింది. మరి ఒకసారి దీనికి సంబంధించినటువంటి అంశం చూద్దాం. చేసిన తప్పులను తప్పుకు తలదించుకొని ప్రజల సొమ్మును ప్రభుత్వానికి అప్పగించి బుద్ధిగా వ్యాపారం చేసుకోవాల్సిన మిల్లర్లు ఏకంగా ప్రభుత్వానికే సవాల్ విసురుతున్నారు. ఆర్ఆర్ యాక్ట్కు వ్యతిరేకంగా ప్రభుత్వంపై పలువురు డిఫాల్ట్ మిల్లర్లు హైకోర్టులో ఎదుట కేసులు వేయడంతో దీనికి ప్రత్యక్ష సాక్ష్యం ఐదు వందల కోట్ల ప్రజాధనం లూటీ చేసి ప్రభుత్వానికే సవాలు విసరడం క్షమించరాని నేరం. ప్రస్తుతానికి వీళ్ల వెనుక ఏ పార్టీ నేతలు అండగా లేరు. వీళ్ళ దగ్గర ఉన్నదల్లా కేవలం దోపిడీ చేసిన ప్రజాధనమే. ఆ ధన మదంతోనే వీళ్ళంతా హైకోర్టుకు కాకుంటే సుప్రీంకోర్టుకైనా రెడీ అన్నట్లు వీళ్ళ వ్యవహారం కొనసాగుతోంది. జిల్లా అధికారులు అని చర్చించుకుంటున్నారు. ఐదు వందల కోట్ల సీఎంఆర్ బియ్యాన్ని కాకినాడ మీదుగా దేశం దాటించిన గజ దొంగలు, ఎనిమిది మంది మిల్లర్లు, ఐదు వందల కోట్ల దోపిడీ. ప్రభుత్వానికే సవాల్ విసురుతూ హైకోర్టులో కేసులు వేస్తున్న స్మగ్లర్ మిల్లర్లు. ఈ దోపిడీదారుల నుంచి సీఎంఆర్ రికవరీ చేయలేక ప్రభుత్వం తండ్లాట. వీళ్ళ అక్రమ దందాలకు గత ప్రభుత్వ నేతల అండ. ఇప్పుడు వందల కోట్ల రూపాయలు ఈ రైస్ మిల్లుల ఏది ప్రభుత్వమే వడ్లు కొంటుంది, ప్రజ రైతుల కాంచని వడ్లు కొని తీసుకుపోయి ఓ నాయన ఈ వడ్లని నువ్వు తీసుకొని వీటన్నిటిని మరాడిచ్చి మాకు ఒక seventy five percent sixty percent sixty five percent above మాట దానికి సంబంధించినటువంటి నూకైతేంది మొత్తం కూడా రికవరీ చేసి మాకు రైస్ ఈరా అని చెప్పి వానికిస్తే, అసలు వీళ్ళు ఈ రైస్ మిల్లర్లకు ఇచ్చే బదులు అసలు ప్రభుత్వమే సపరేట్గా రైస్ మిల్లులు పెడితే ప్రభుత్వ అధికారులను అక్కడ నియమించి చేస్తే మాత్రం అద్భుతంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకు వాడు వాడు తీసుకొచ్చి ఒక కోటి రూపాయలు ఐదు కోట్లు పెట్టి ఆడ మిల్లు పెట్టుకుంటాడు. ఇప్పుడు వందల కోట్లు వాడి పెండింగ్లో ఉంటుంది. ఎవరి సొమ్ము ఇది? అంటే ఇదంతా సొమ్ము ప్రజాధనం కాదా? ప్రజాధనం వృధా అవుతున్నట్లు కాదా? ఇప్పుడు అధికారులు ఏం చేస్తారు? అధికారులు ఏమన్నా గల్లా పట్టుకొని అరే నువ్వు ఇస్తావా అయ్యావంటే నీ సొమ్మారా అంటాడు వాడు మిల్లర్. వీళ్ళు లీగల్గా పోదామంటేనే వీళ్ళు ఇక సుప్రీంకోర్టు హైకోర్టుకు పోతారు. ఈ అధికారులు ఏ ఏ కోర్టుకు పోవాలి? సుప్రీంకోర్టుకి. మళ్ళీ ఇప్పుడు ఐదు వందల కోట్లు లాసే. మళ్ళీ వీరు ఈ ఈ దరిద్రులు, ఈ ఎదవలు, ఈ ప్రజాధనం దోసుకున్నటువంటి దొంగలు వీళ్ళని వీళ్ళు కాపాడుకోవడానికి వీళ్ళు న్యాయస్థానాలకు పోతే మళ్ళీ వీళ్ళ కోసం మళ్ళీ ప్రభుత్వం ప్రత్యేకంగా అధికారులను నియమించి మళ్ళీ లీగల్గా కూడా పోరాటం చేయాలి. అంటే సొమ్ము మనదే దుమ్ము మనదే అన్నట్టు సొమ్ము ప్రజల సొమ్ము తీసుకోవాలి, దుమ్ము ప్రజలే నెత్తిన పడేటట్టు మాత్రమే ఇటువంటి కార్యక్రమాలు ఉంటా ఉన్నాయి. రైస్ మిల్లర్ల దందా ఈ విధంగా ఉంది. మంచిగా ఎవడన్నా రైస్ మిల్లులు పెట్టుకోవడం, అడ్డగోలుగా సంపాదించుకొని అక్రమమైనటువంటి సొమ్ముతోటి ఒక్కొక్కటి నేను రాజకీయ పార్టీలలో చేరి నేను ఎమ్మెల్యేని, నేను మంత్రిని, నేను నన్ను ఏం బీగలేరు, ఇదే కథ. ఇక ఎందుకంటే మదం వంద కోట్లు ఉన్నాయి వెనక. పేద ప్రజలకు ఏముంది? అదే పేద ప్రజలకు వాడికి ఎకరం రెండు ఎకరాలు ఉన్న దాంట్లో మరి ప్రభుత్వమే సబ్సిడీ ఇచ్చి ఒక మిల్లు ఇచ్చి చేస్తే మరి ఇదే రైతులు ఇయ్యలేరా? ఇదే రైసును బట్టి చేయలేరా? ఎవని సొమ్ము ఎవని పాలైతా ఉంది. పెరుమాల నరసింహారావు ప్రత్యేక ప్రతినిధి, ఆదాబ్ హైదరాబాద్ సంబంధించినటువంటి స్పెషల్ స్టోరీ రాసిన. ఎందుకంటే ఢిల్లీ అదే సూర్య సూర్యాపేట సివిల్ సప్లై శాఖ అధికారుల తనిఖీల్లో మాయమైన ఐదు వందల కోట్ల సీఎంఆర్ను దిగమింగింది ఈ మిల్లర్లే. అత్యధికంగా ఈ మిల్లులో ఒకసారి చూడ్రి ఎట్లా రాసి పోసిర్రు, ఇవన్నీ పైసలే, ఏది వంద నోట్లు ఐదు వందల నోట్లు కావు. చూడ్రి ఒక్కొక్కటి బస్తాలంటే మొత్తం ఇవన్నీ తీసుకుపోయి ప్రభుత్వం తీసుకుపోయి ఇలా కుప్పలు పోషిస్తే ఈ కుప్పలన్నింటినీ అక్రమంగా మంచిగా అమ్ముకొని బియ్యాన్ని చేసుకొని బియ్యం అమ్ముకొని వాడు కూర్చొని ఈ సీఎంఆర్ అంతా పెండింగ్. వీటినే మళ్ళీ రియల్ ఎస్టేట్లో పెట్టుకొని ఒక్కొక్కడు ఈ చేతికి బ్రేస్లెట్లు, నాలుగు ఉంగరాలు, ఈ మెడకు బర్రెగోలు చేసినట్టు ఇంత ఇంత చైన్లు వేసుకొని ఇక పోయి నేను ఆ ఈ వర్గాన్ని కాపాడుతా, దీన్ని కాపాడుతా, లొటపీస్ కాపాడుతా అని చెప్పి డైలాగులు కొట్టుకుంటా రాజకీయ నాయకుల సంకలాల ఏరి ఒక్కొక్కడు ఒక్కొక్కడు ఒక్కొక్క సంఖ ఒకడు. ఇంకో గతంలో ఉన్న అధికార పార్టీలు అయితే ఇక పార్టీ నాయకులే వీళ్ళు, ఈ మిల్లర్లే మొత్తం. ఏంటంటే ఇక పేపర్లో వీళ్ళు ఒక యాడ్ వేస్తారు కదా, మంచిగా ఎలా ఎన్నికలు ఎప్పుడు కానీ బర్త్డేలు ఎప్పుడు కానీ ఇంకా పెద్దగా ఒక యాడ్ వేస్తారు, ప్రధాన దినపత్రికలు అన్నిట్లో వస్తాయి. పలానా మిర్లర్లకు సంబంధించినటువంటి వాళ్ళ పేర్లు అని చెప్పి అధ్యక్షుడు అని చెప్పి ఒక్కొక్కరి పేర్లు లొటపీస్ వాళ్ళ పేర్లు అనేసి మంది సొమ్ము తీసుకొని మందిని ముంచి సంపాదించినటువంటి పైసలన్నీ ఒక్కొక్కటి నేనే రాజకీయాలు చేస్తానని మాట్లాడతాడు. మరి వీళ్ళని ఓడి రికవరీ చేయాలి. ఇప్పుడు వందల కోట్ల స్కామ్ బయటపడితే వీళ్ళని వీళ్ళ ఏ రకంగా ఆదుకోవాల్సినటువంటి అవసరం ఉంది? ఎవడు ఏమండి మిమ్మల్ని ఈ సొమ్ము అంతా తీసుకుపోయి వాళ్ళకి ఏమని? పేద ప్రజల రక్తం కాదా ఇదంతా? కష్టపడ్డటువంటి సొమ్ము కాదా? ప్రజలు కట్టినటువంటి పన్నులు కాదా? ప్రజలు కట్టినటువంటి పన్నుల ద్వారా మీరు ఆ డబ్బులతోటి మీరు తీసుకొచ్చి సీఎంఆర్ని ఇవన్నీ కొనుక్కొని మేము జనాలు పంపుతా అంటే ఇప్పుడు వాడు తీసుకొని అమ్ముకొని అవతల పడే ఇప్పుడు అవన్నీ ఆనించి రావాలి. వాడు పందికొక్కు లెక్క మేసిర్రు. ఇప్పుడు ఆ సొమ్ము అంతా ఆనించి రికవర్ కావాలి అవుతుందా? అయ్యేటటువంటి కార్యక్రమం ఏమైనా ఉన్నదా? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో వంద కోట్ల అవినీతి జరిగిందనే ఆరోపణలతో అక్కడి రాష్ట్ర ముఖ్యమంత్రి కేజీ కేజ్రీవాల్ తన పదవిని కోల్పోయి జైలు పాలయ్యాడు. ఇదే కేసులో తీవ్రమైన ఆరోపణలు ఎదుర్కొన్న తెలంగాణ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి కూతురు కల్వకుంట్ల కవిత సైతం జైలుకు జీవితం గడిపిన సంఘటనలు తెలిసినవే. నేరం ఇంకా రుజువు కాకుండానే వంద కోట్ల స్కామ్లో బడా నేతలే జైలు పాలయ్యారు. ఢిల్లీ ప్రభుత్వమే తలకిందులైంది. అలాంటిది సూర్యాపేట జిల్లాలో ఎనిమిది మంది రైస్ మిల్లర్లు ఐదు వందల కోట్ల విలువైన ప్రభుత్వం సీఎంఆర్ బియ్యాన్ని అక్రమంగా కాకినాడ మీదుగా దేశం దాటించి కోట్లు కొల్లగొట్టారు. వీరి వద్ద నుంచి సదరు బియ్యం రికవరీ ప్రయత్నంలో ప్రభుత్వం ప్రయోగించిన ఆర్ఆర్ యాక్ట్ను సవాల్ చేస్తూ హైకోర్టులో కేసులు వేస్తున్నారు. దోపిడీ చేసిన సొమ్ముతో ఖరీదైన న్యాయవాదులను కొనుగోలు చేసి నాన్ బెయిలబుల్ కేసుల్లో సైతం బెయిల్ తెచ్చుకొని యథేచ్ఛగా బహిరంగ మార్కెట్లో మళ్లీ సొంత వ్యాపారాలు మొదలుపెట్టారు. సూర్యాపేట జిల్లాలో జరిగిన ఈ దోపిడీ వ్యవహారంపై ప్రజలంతా ఇదెలా సాధ్యమని తీవ్రంగా చర్చించుకుంటున్నారు. వీళ్ళు వీళ్ళు వీరు మిల్లర్లు కాదు వీరప్పన్లు. సూర్యాపేట జిల్లాలో రెండు వేల ఇరవై ఒకటి నుండి ఇరవై మూడు వరకు పలువురు మిల్లర్లు గత ప్రభుత్వంలో నేత నేతలతో జతకట్టి సివిల్ సప్లై శాఖ అధికారులపై ఒత్తిడి పెంచి తమ బిల్లులు మిల్లుల సామర్థ్యానికి మించి మూడు రెట్లు అదనంగా సీఎంఆర్ ధాన్యం కేటాయించుకొని సదరు ధాన్యాన్ని బియ్యాన్ని కాకినాడ పోర్టు మీదుగా దేశం దాటించి ఒక్కో మిల్లర్ సుమారు వంద కోట్లకు పైగా దోపిడీకి తెగబడ్డారని తెలుస్తుంది. నాడు బీఆర్ఎస్ నేతల అండతో జరిగిన ఈ అక్రమ దందాలని నేడు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. సూర్యాపేట జిల్లా సివిల్ సప్లై శాఖ అధికారులు ఇప్పటి వరకు సుమారు ఎనిమిది మంది మిల్లర్లపై నాన్ బెయిలబుల్ కేసులు నమోదు చేశారు. కేవలం ఈ ఎనిమిది మంది మిల్లర్ల నుండే సుమారు ఐదు వందల కోట్ల సీఎంఆర్ బియ్యాన్ని రావాల్సి ఉన్నట్టు తెలుస్తుంది. గతంలో అడవిలో ఉన్న సహజ వనరులైన గంధపు చెక్కలు, ఏనుగు దంతాలను స్మగ్లింగ్ చేసిన వీరప్పన్ కంటే ఈ మిల్లర్లు ఎంతో డేంజర్ అని అధికారులు చర్చించుకోవడం గమనార్హం. మరి దీనికి సపోర్ట్ చేసినటువంటి అధికారులు, మరి ఇప్పుడు ఈ అధికారులకు తెలియదా? ఇప్పుడు ఈయన ఈయనకేంది ఈ పది కిలోల బియ్యం పట్టే పది కిలోల ఒడ్లు పట్టే కెపాసిటీకి ఎనభై ఎనభై కిలోలు ఇది కేటాయించారు. అంటే పది క్వింటాలు చేసేటానికి ఎనభై క్వింటాలు కేటాయించారు. అంటే ఒక మిల్లుకి మామూలు ఎగ్జాంపుల్ చెప్తే మరి అధికారులు ఎట్లా ఎట్లా ఇచ్చిర్రు అంటే గత ప్రభుత్వం అధికారుల అండదండలతో ఇచ్చినామని చెప్తారు. మరి ఈ వీరప్పను సహ సహకరించినటువంటి వాళ్ళు మీరు కాదా? మీరు అసలు వాళ్ళ వాళ్ళపైన క్లియర్గా రిపోర్ట్ ఇచ్చి వీళ్ళు అసలు వీళ్ళ వల్ల కాదు, ఇంత ఇంత ధాన్యం వీళ్ళ కెపాసిటీ కాదని చెప్పి రిపోర్ట్ ఇస్తే మరి వాళ్ళు ఎందుకు కేటాయిస్తారు? మళ్ళా ఇది మిల్లర్లు వీళ్ళని చర్చించుకోవడం గమనార్హం అంటే చర్చించుకుంటారు మంచిగానే. సొమ్ము పోయింది మీది కాదుగా, మీ జీతాలు మీకు వస్తూనే ఉన్నాయి, ప్రజల సొమ్ముగా పోయింది. ఈ దోపిడీదారులకు గ్యారంటర్లుగా ఉన్న ఇతర మిల్లర్లపై చర్యలేవి. తెలంగాణ సివిల్ సివిల్ సప్లై శాఖ జారీ చేసిన G O number twenty two twenty three ప్రకారం ఒక రైస్ మిల్లుకు సీఎంఆర్ ధాన్యాన్ని కేటాయించాలంటే ఇతర రైస్ మిల్లర్లు వీటికి గ్యారంటర్లుగా ఉంటారు. ఆ పైన వీళ్ళందరికీ పూచీదారులుగా జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ పూచీదారులుగా వ్యవహరించే విధంగా సీఎంఆర్ పాలసీని రూపొందించారు. ఇదే నిబంధనలు వీరి ఒప్పందం ఎంఓయూలో ఉంటుంది. ప్రస్తుతం సూర్యాపేట జిల్లాలో ఐదు వందల కోట్ల సీఎంఆర్ను మాయం చేసిన డిఫాల్ట్ మిల్లర్ల నుండి బియ్యాన్ని రాబట్టలేక రాష్ట్ర సివిల్ సప్లై శాఖ ఒకవైపు తన్లాడుతోంది, మరోవైపు హైకోర్టులో డిఫాల్ట్ మిల్లర్లు వేస్తున్న కేసులను ఎదుర్కొంటోంది. తీవ్రమైన ఒత్తిడిని ఎదుర్కొంటున్న రాష్ట్ర సివిల్ సప్లై శాఖ ఎందుకని డిఫాల్ట్ మిల్లర్లకు గ్యారంటర్లుగా ఉన్న ఇతర మిల్లర్లపై ఉదాసీనత ప్రదర్శిస్తోంది. ఇక్కడ మిల్లర్లు చర్చించుకుంటున్నారు. అసలుదారుడు మొండికేసినప్పుడు అతని గ్యారంటర్గా ఉన్న వారిని చట్టం ముందు నిలబెట్టడం సహజమే కదా. అగ్రిమెంట్ల చేతిలో ఉంచుకొని సివిల్ సప్లై శాఖ ఎందుకని ఆ లాజిక్ను ఉపయోగించుకోవడం లేదనేది మిల్లర్ల చర్చ. ఏముంది ఇక వీడు వాడు కుమ్మక్కై ఉన్నదంతా దోసుకుంటారు. ఇప్పుడు వీంది వీంది పెండింగేనే, వీని గ్యారంటీ ఇచ్చినది పెండింగే ఉంటుంది. ఎవరు ఎవరిని చేస్తే ఏముంటుంది? మొత్తం ప్రజాధనం లూటీ అయింది. సూర్యాపేట జిల్లా కేంద్రంగా సూర్యాపేటలో ఈ మిల్లర్లు వీరప్పన్ల కంటే ఎక్కువైపోయారని చెప్తా ఉన్నారు. మరి ఈ వీరప్పన్ల పైన చర్య, వీరప్పన్ అనకూడదు పాపం, ఆయన అడవి నుంచి అడవిలో చేసుకున్నాడు. వీడు జనాల్లో ఉండి మోసం చేసినటువంటి మిల్లర్లు కాబట్టి ఈ మిల్లర్ల పైన మీరు తీసుకునేటటువంటి చర్యలేంది? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ స్పష్టంగా ఈ మిల్లర్ల దగ్గర నుంచి ధాన్యాన్ని ఏ విధంగా రికవరీ చేస్తారనేది ప్రజలకు సమాధానం చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. గత ప్రభుత్వంలో గత మాజీ మంత్రి కానీ ఇంకొకరు కానీ ఎన్ని కార్యక్రమాలు దగ్గరుండి చేపించారు, వాళ్ళ అండదండలతోనే జరిగిందని చెప్తా ఉన్నారు. మరి అదే అంశం సంబంధించినటువంటి అంశంలో మరి అదే నాయకులందరినీ విచారణకు ఎందుకు పిలుస్తలేరు? ఒకవేళ నిజ నిజంగా మాజీ మంత్రి గుంటకండ్ల జగదీష్ రెడ్డి ఇన్వాల్వ్మెంట్ కూడా ఒకవేళ ఉన్నట్లయితే ఆయనను కూడా తీసుకొచ్చి విచారణ చేయాల్సినటువంటి అవసరం ఉంది. గతంలో ఆరోపణలు అనేకం చేసిరు కదా, మరి ఇప్పుడు ఆరోపణలన్నీ వాస్తవాలని ఇప్పుడు ఐదు వందల కోట్ల స్కామ్ అయితే జరిగింది. దీని వెనక ఎవడున్నా సరే తీసుకొచ్చి ప్రజలందరికీ కూడా న్యాయం చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రజాధనాన్ని మొత్తం రికవరీ చేయాల్సినటువంటి బాధ్యత ప్రస్తుత కాంగ్రెస్ పార్టీ పైన ఉన్నది. లేదంటే ఇక మీ ప్రభుత్వం కూడా ఇదే కథ ఇదే తంతుగా సాగుతున్నట్టుగా ఇప్పుడు ఐదు వందల కోట్లు చేస్తే నెక్స్ట్ మరి వెయ్యి కోట్ల స్కామ్కి ఏమన్నా రెడీగా మరి ఉన్నారా అనేది కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది.